రామగుండం ఎమ్మెల్యే మకాన్సింగ్ ఠాకూర్ చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై అంతర్గాం మండల బీఆర్ఎస్ పార్టీ మహిళా అధ్యక్షులు కృష్ణవేణి శ్రీనివాస్ నూతనంగా ఎన్నికైన పలువురు వార్డు సభ్యులతో పాటు అంతర్గాం గ్రామంలోని టీఆర్ఎస్ పార్టీ నాయకులు సుమారు వంద మంది యువకులు మహిళలతో పాటు బ్రాహ్మణపల్లి గ్రామ పరిధిలోని లంబాడితండ గ్రామానికి చెందిన సుమారు ముప్పై మంది యువకులు బుధవారం రాత్రి అంతర్గాం టీటీఎస్ లో కుర్రా కృష్ణవేణి శ్రీనివాస్ గారుల నివాసంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే మకాన్సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా పాల్గొని వీరికి కాంగ్రెస్ పార్టీ కండవ కప్పి సాధారణ ఆహ్వానించారు వీరిలో శంకర్ బీజేపీ తిరుపతి నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అంతర్గా మండలంలోని నూతనంగా ఎన్నికైన వివిధ గ్రామాల సర్పంచ్లు మండల పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు వీరందరూ కూడా ఆ రోజుల్లో పని లేక ఆకలి చావలేనని చెప్పి బాధపడినటువంటి రోజులను కూడా నేను మర్చిపోలేదు అలాంటి సమస్య రాకుండా ఇవాళ సొంత కాళ్ళపై కష్టపడి బిడ్డలకి చదువు తెప్పించి టెక్నికల్ గా ఇంజనీర్ గానో మెకానికల్ గానో ఐటీఎల్ చేసో పెయింట్ చేసో ఎలక్ట్రిషియన్స్ ఏదో రకంగా ఇలా పని చేస్తూ మన కుటుంబాలను చేసుకున్నటువంటి గొప్ప మంచి పరివర్తన కలిగినటువంటి ఒక మన కుటుంబాది కాదు మరి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఒక తపన నాలో ఉందే ఈరోజు అవకాశం వచ్చింది అది చేసి ఖచ్చితంగా తీరుతామని చెప్పి ఈ మీటింగ్ ద్వారా ఉన్నటువంటి అందరి కుటుంబాలకు కూడా నేను మెసేజ్ చేయదలుచుకు ఏటీసీతో తీసి ఏటీసీగా యాభై కోట్లతో కట్టిన ప్రారంభం కూడా అయిపోయింది దాని పక్కగా ఇంకొక పదిహేను వందల ఇల్లు కట్టాలని ఈ రోజే నిర్ణయం తీసుకున్నాం దాంతోపాటు పెద్దపేటకు ఈ నుంచి ఫ్లైఓవర్ ఇస్తా ఉన్నాం మీ రాకపోకలకు ఇబ్బంది పెరుగుతున్నాం అటు సైడ్ నుంచి కూడా ఫ్లైఓవర్ వేస్తూ ఉన్నాం ఈ నుంచి ఏ స్టేషన్ దాకా బ్రహ్మాండమైన రోడ్డు రామగుండం భూత చూస్తూ ఉన్నారు రోడ్డు అదే గోదావరి గోదాఖని రామగుండం వ్యాపార కేంద్రంగా విద్యా కేంద్రంగా వైద్య కేంద్రంగా సుమారుగా మెడికల్ కాలేజ్ దాన్ని అనుసంధానం చేస్తూ ఇంకా అదనంగా దానికి నూట నలభై కోట్లు కేటాయించి అద్భుతమైనటువంటి కాలేజ్ మెడికల్ కాలేజ్ మెడికల్ హాస్పిటల్ని కడతా ఉన్నాం సీమ్స్ గా మెడికల్ కాలేజ్ అంత పోరాటం చేస్తే పోయిన ప్రభుత్వంలో వచ్చింది వాస్తవే కానీ ఆగిపోయి దానికి నిధులు కేటాయించకపోతే మళ్ళీ దానికి సంబంధించిన నిధులు ఇతర వైపు వాడితే వాళ్ళు మళ్ళీ నిధులు కేటాయించి కొత్తగా దాన్ని నిర్మాణం చేస్తున్నాం త్వరలో ఇక్కడ అద్భుతమైన మెడికల్ ఈ రోజే మీరు చూస్తూ ఉండొచ్చు బ్రహ్మాండమైనటువంటి ట్రీట్మెంట్ చేయాలి జరుగుతాం అన్ని రకాల వైద్యాన్ని అందించినట్టు చేస్తా ఉన్నాం కాకుండా గోదావరి ఉచితంగా అన్ని రకాల వైద్యం దాంతో